Nellore నగరంలోని స్థానిక లెక్చరర్స్ కాలనీ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కనీస వేతన సలహా board chairman, zonal coordinator zone 1 Pellakuru Srinivasulu Reddy నివాసం నందు nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, నగరానికి చెందిన ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పుర ప్రముఖులు విశేషంగా విచ్చేసి శ్రీనివాసులు రెడ్డికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న 2026 సంవత్సరం రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని, ప్రజలు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తుందని తెలియజేశారు.
కాంపిటీషన్ అయిపోయిందా? కాంపిటీషన్ అయిపోయింది. జీవితం అంతా కాంపిటీషన్. ఇవన్నీ తెమ్మన్నా నిన్న. Thank you. Shawls ఈ బొక్కీలు ఆపేయాలే. శ్యాము ఇదట్రా
దగ్గర నిలబడండి కొద్దిగా.
చూడవా, దూరేసేసి షాల్ కప్పేసి నీకంటే ముందు తెమ్మని చెప్పాను నిన్న. వచ్చిన టిఫిన్ చేయకుండా పోతే నాకు కోపం. చూడరా నాయకులు, మీరు మాకు శాలువా కప్పాల్సిన షేక్ హ్యాండ్ ఇస్తే చాలు మేము.
రండి అందరు రండి.
బాయ్, అక్కడ చూడు.
అర్జునా.
ఎదురు బయట రాగానే కనపడుతుంటాడు.
Sir sir.
అండి, షేక్ అండి, అక్కడ చూడు. ఏం పేరు నీ పేరు? విపరీతంగా జంపులు అవుతున్నటువంటి అపార్ట్మెంట్ లో జ్యోతుల శ్రీనివాస్ రెడ్డి గారు జాయిన్ అయిపోయారు.
Sir sir sir.
రాష్ట్ర ప్రజానీకానికి, తెలుగుదేశం కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి, కుటుంబ సభ్యులకి, సహచరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ 2025ని స్వస్తి పలుకుతూ ఈ సంవత్సరంలో అష్ట ఐశ్వర్యాలు, సకల సంతోషాలతో ఉండాలని, అందరికీ బాగా కలిసి వచ్చేటువంటి సంవత్సరంగా భావిస్తూ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం ఇంకా ముందుండి చేస్తుందని, ఈ కూటమితో ముందుకు నడుస్తామని, సవ్యంగా ఒకరికొకరు అన్యోన్యంగా ఉండి ముందుకు తీసుకెళ్ళి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేస్తూ మీ zonal coordinator Pellakuru Srinivasa Reddy, zone 1.